ග පෙන්ම අයින්සරව කියනම ්‍රරීන්ත්‍රීීම හාකාලිකා ම ද්‍රාම්දත්තා ත්‍රියයායිවා ශ්‍රීරම ජරාම ජ ජරාම රාමවා ින් ක්‍රෂ්ാ ගോබන්දාය ගോපී ජනවල්ලබය පරායි ප්‍රූෂයි ප්‍රමාත්න ශരිකිෂ් බ්‍රමණ පරජතිශයෙන් මෝ. ඕම් නමශිවාය ශිවාය ගරුවේ මන්හ. ේගු දත්තා ත්‍රියායිනම. නම ග දා දක් ෘതේ හයම් ේදා ප්‍රග්‍යා ප ්ස්වාහ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి జయ గురుదత్తాత్రేయ నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలీక వాటి ప్రభావం అంతా కూడా గ్రహాలంతా కూడా మానవాళి మీద ఈ యొక్క గ్రహాల యొక్క సంచారం మేరకు ఎటువంటి ప్రభావం చూపిస్తున్నాయనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా నవగ్రహాలనేవి ప్రధానంగా చూసుకుంటే ఖగోళ శాస్త్రంలో అత్యంత ప్రాముఖ్యత అనేది చెందుతుంది నవగ్రహాల యొక్క స్థితిగతి వాటి కలయిక యుతి అల్లా గ్రహాల యొక్క సంచారం మేరకి గోచార చక్రంలో అంతా కూడా మార్పులు జరగడం వల్ల ఈ యొక్క వివిధ ఫలితాలు అది రావడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి విశేషంగా చూసుకుంటే ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో భాగంగా రాహుకేతు యొక్క సంచారం ఏ రకంగా ఉంటుంది ప్రధానంగా రాహుకేతులంతా కూడా చూసుకుంటే ఈ యొక్క ఏప్రిల్ నుంచి వక్రగతిలో సంచారం చేస్తున్నారన్నమాట ఏప్రిల్ పద్నాలుగో తారీఖు నుంచి వక్రగతి సంచారం జరుగుతుంది రాహుగేతులు అనేది ప్రధానంగా చూసుకుంటే ఛాయాగ్రహాలు ఛాయాగ్రహాలంతా కూడా ఎటువంటి ప్రభావం చూపిస్తున్నాయి అనేది విశ్లేషణ చేసుకుంటే కనుక ప్రధానంగా మాయని క్రియేట్ చేస్తూ ఉంటాయి అన్నమాట ఒక మాయలాగా ఉంటుంది జీవితంలో మీకంతా కూడా అదృష్టయోగం సిద్ధిస్తుంది అనేది చెప్పేసి ఉంటుంది కానీ ఇక్కడ శ్రమ అధికంగా ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే శ్రమతో కూడిన సంపాదన పెరగడం అదృష్టం కలిసి రావడం కానీ ధనయోగం సిద్ధించడం కానీ మీ యొక్క ఆకస్మిక ధన వ్యయాన్ని కూడా సూచనప్రాయంగా చెప్పడం జరుగుతుంది రాహుకేతులు అనేది ఒక భ్రాంతిని కలిగించే గ్రహాలు ఒక అన్నమాట ఈ యొక్క వివిధ స్థానాల్లో గ్రహాల యొక్క స్థితిగతి ఉంటే జన్మజాతకం కనంగా గ్రహాలంతా కూడా రాహుకేతులు యొక్క స్థితిగతిని ఆధారపడి ఉంటాయన్నమాట ఈ యొక్క రాహుకేతులు ఏ యొక్క రాశిలో ఉంటాయో ఆ యొక్క రాష్ట్రాధిపతి యొక్క అనుగ్రహం మేరకంతా కూడా నడుచుకోవడం జరుగుతుంది ప్రధానంగా మేషరాశిలో రాహు ఉంటే కనుక ఈ యొక్క అంగార కూడా ఏ రకంగా ప్రవర్తిస్తారో రాహు కూడా అదే రకంగా ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది ప్రధానంగా రాహుకేతులు అనేది ఆకస్మిక్ ధనలాభాన్ని విదేశీ ఆణాన్ని మరియు ఇక్కడ చూసుకుంటే సముద్ర ప్రాంతంలో అంతా కూడా ఈ యొక్క స్థిర నివాసం ఉండే విధంగా ఇచ్చే గ్రహాలుగా అంటే తీర ప్రాంతాల్లో ప్రధానంగా సముద్ర తీర అంతా కూడా నివాసం ఇచ్చే విధంగా ఎడారి ప్రాంతంలో అంటే చూసుకుంటే మనకి దూర ప్రాంతంలో అంతా కూడా మిడిల్ ఈస్ట్ కంట్రీస్లో కానీ ఈజిప్ట్ కంట్రీస్లో కానీ ఇటువంటి ఎడారి అంతా కూడా స్థిర నివాసం ఏర్పరచుకొని ఇటువంటి మిడిల్ ఈస్ట్ కంట్రీస్లో కానీ ఈ యొక్క ఆధారపడి జీవన విధానం చేసుకునే వాళ్ళకంతా కూడా రాహు గీతులు కారణమవుతారు ప్రధానంగా చూసుకుంటే విదేశాల్లో స్థిరత్వం కావాలన్నా రాహుగితుల అనుగ్రహం కావాలి పాటుగా దశమాధిపతి ద్వితీయాధిపతి పంచమాధిపతి నవమాధిపతి ఏకాదశ స్థానంలో శుభగ్రహాలు ఉండాలి ఇటువంటి ఫలితాలంతా కూడా రాహుకేతు ఫలితాలంతా కూడా ఆకస్మిక్ ధనలాభం ఏ రకంగా ఇవ్వబోతున్నాయి అటే అంతేకాకుండా ఈ యొక్క ఆకస్మిక్ ధనలాభమే కాకుండా రాహుకేతులు కూడా ఈ యొక్క విపరీత రాజయోగాలు ఇచ్చే గ్రహంగా మారబోతున్నాయి ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే రాహుకేతులంతా కూడా రాజయోగ కారణం మరియు ఇక్కడ భ్రాంతిని కలిగించే గ్రహంగా చెప్పడం జరుగుతుంది భ్రమను కలిగించే గ్రహంగా చెప్పడం జరుగుతుంది రాజయోగం ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది మనకి మానవాళికంతా కూడా పూర్వ జన్మలో చేసుకున్న కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా చేసే గ్రహంగా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క వివిధ గ్రహాల యొక్క స్థితిగతి ప్రభావం అంతా కూడా రాహుగతుల యొక్క సంచారం మేరకు ఎటువంటి ప్రభావం చూపిస్తున్నాయి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ యొక్క కంటెంట్లో అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రతినిత్యం కూడా మీరు అమ్మవారి ఆరాధన దేవి కడ్గమల స్తోత్రాన్ని ప్రతినిత్యం కూడా ప్రతనం చేసుకోవడం వల్ల శుక్రవారం రోజున ఈ యొక్క రాహుకాలంలో అంతా కూడా నిమ్మకాయ దీపాన్ని అంతా కూడా వెలిగించి అక్కడ కడ్గమల స్తోత్రాన్ని పట్టణం చేసుకోవడం వల్ల రాహుకాల దోషాలంతా కూడా నివారణ జరుగుతుంది ప్రధానంగా జన్మజాతకంలో గనక కాలసర్పదోషం కానీ ఉంటే గనక ఈ యొక్క రాహుకేతుల యొక్క స్తంభంలో అన్ని గ్రహాలు ఉంటే కనుక దాన్ని కాలసర్పదోషం అని చెప్పేసి అంటారు ప్రధానంగా ఈ యొక్క కులింగ కాలసర్పదోషము తర్వాత కాలేంతి కాల సర్పదోషము పద్మకాల సర్పదోషము చాలా విశేషమైంది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది నక్షత్ర బలిలో భాగంగా మూలా నక్షత్రము మరియు ఇక్కడ ఆశ్లేష నక్షత్రము మరియు ఇక్కడ చూసుకుంటే మక్కా నక్షత్రానికంతా కూడా శాంతి బలిలంతా కూడా ఇవ్వడం వల్ల నవనాగ శాంతి కార్యక్రమాలు ఆచరించడం సర్ప సంస్కారం చేసుకోవడం వల్ల నాగేంద్ర స్వామి ప్రతిష్టను ఆచరించడం ప్రతినిత్యం కూడా మంగళవారం పూట ఆదివారం పూట గురువారం రోజున నాగేంద్రస్వామి జోడినాగులు ఉన్న ప్రాంతం దగ్గర అంతా కూడా సర్పాలు ఉన్న దగ్గరంతా కూడా పూజన ఆచరించి పసుపు కుంకుమ గంధంతో అభిషేకం చేసుకొని చిమ్మిలిని నివేదన చేయడం వల్ల రాహుగీత దోషాలంతా కూడా నివారణ జరుగుతుంది సంతాన కారకుడు అవుతారు కూడా కూడా సర్పదోషం నివారణకు కారణమవుతుంది ప్రధానంగా అమ్మవారి ఆరాధన దుర్గాదేవి ఆరాధన జగన్మాత ప్రీతికరంగా ఇక్కడ చూసుకుంటే దేవి కడ్గమాల స్తోత్రాన్ని ప్రకమనించం కూడా పతనం చేసుకోవడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరుగుతుంది విశేషంగా రాహుకేతు దోషాలంతా కూడా నివారణ జరుగుతుంది మీ జాతకంలో కనుక రాహుకేతు మధ్యలో అంతా కూడా నవగ్రహాల స్థితిగతి స్తంభంలో ఉంటాయి కనుక దాన్ని కాలసర్పదోషం అంటారు ప్రధానంగా కాలసర్పదోషం ఉండడం వల్ల ఆలస్య కళ్యాణం అవడం కానీ ఏదైనా పని అనుకుంటే దాన్ని వాయిదా పడుతూ ఉండడం కానీ అన్ని విషయాల్లో కూడా ఆలస్యం అవుతూ ఉండడం కానీ వ్యాపారంలో మార్పులు జరక్క ఎక్కడ మొదలు పెట్టుకున్నామో అదే పొజిషన్లో ఉండడం కానీ పొజిషన్స్లో అంటే ఫైనాన్షియల్ స్టేటస్లో అంతా కూడా మార్పు లేకుండా ఉండడం ఇటువంటి ఎంత ఖర్చులంతా కూడా పెరిగిపోతూ ఉండడం అప్పుల బాధల్లో పడిపోవడం ఇదంతా కూడా రాహుకేతు దోషంగా చెప్పడం జరుగుతుంది సంతానం ఆలస్యంగా అవుతుండడం కొంతమందికి అయితే మిస్క్యారేజెస్ జరుగుతుంటాయి రాహుకేతు దోషం వల్ల అంతా కూడా పీసీఓడీ ప్రాబ్లమ్స్ కానీ హెల్త్ ఇష్యూస్ ఉండడం కానీ ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క రాహుకేతు దోషం వల్ల అంతా కూడా ప్రతినిత్యం కూడా రాహుగేత దోష నివారణార్థం సర్ప ప్రతిష్ట చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు కాలసర్ప దోష నివారణార్థం అందరికి కూడా నక్షత్ర బలి కార్యక్రమాన్ని ఆచరించడం వల్ల విపరీత రాజ్యోగాన్ని సిద్ధిస్తుంది సత్సంతాన యోగం కలుగుతుంది ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క రాహుకేత దోష నివారణార్థం ఎటువంటి యజ్ఞాధికారుతులు ఆచరించాలి ఎటువంటి పరిష్కారం చేసుకుంటే కనుక ఆకస్మిక లాభం ఆనందమైన జీవితం కలుగుతుంది అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు ఫలితాల్లో భాగంగా మీకు అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ధనస్సు రాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు ఫలితాల్లో భాగంగా రాహుకీత సంచారం మేరకు ఎటువంటి ప్రభావం చూపిస్తున్నాయని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా శనీశ్వరుడు యొక్క దశమ దృష్టి అంతా కూడా ధనస్సు రాశి మీద పడుతుంది ఈ సంవత్సరంలో అంతా కూడా దీని నుంచి బయటపడడానికి శని గ్రహానికి ప్రీతికరంగా జపహోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం నల్ల నమ్ములు దానం చేసుకోవడం వస్త్రదానం చేయడం గోమాత సేవ చేయడం మంచి ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా జన్మజాతకుల్లో కనుక శనీశ్వరుడు రాహువు శుక్రుడు బృహస్పతి పొదుపగా ఉన్నాడు కనుక ఈ యొక్క దుస్ దుస్థానాల్లో కనుక ఉంటే వాటికి జపహోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం రాజశ్యామల యజ్ఞాతికరితలు ఆచరించుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది రాహుగీతలు అంతా కూడా మాయాగ్రహాలుగా ఛాయాగ్రహాలుగా చెప్పడం అనేది జరుగుతుంది వీటి ప్రభావం అంతా కూడా స్వల్పంగా ఉన్నప్పటికీ కూడా కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా కొంచెం అనేది రోగబాధలు అనేది జరగడం జరుగుతుంది దీని నుంచి బయటపడడానికి పరమేశ్వరుడికి అభిషేకం చేయించుకోవడం ఈ యొక్క చండీ హోమాది కార్యక్రమాలు రాజశ్యామల యజ్ఞాతికర్తలు మాతంగేశ్వరి ప్రీతికరంగా అంతా కూడా హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు బగలాముఖి శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల జన్మజాతకంలో ఉండే సకల గ్రహ దోష నివారణ కలుగుతుంది నవగ్రహాలకి అభిషేకం చేయించుకోవాలి నవగ్రహాలకి శాంతి పూజలు ఆచరించాలి పరమేశ్వరుడు ప్రీతికరంగా నవధాన్యాలతో అభిషేకం చేయించడం మంచి ఫలితాలు పొందుతారు చెరుకు రసంతో ద్రాక్ష రసంతో దానిమ్మ పళ్ళ రసంతో వివిధ ఫలాలతోటి ఫలాభిషేకం అంతా కూడా చేసుకోవడం వల్ల జన్మజాతకంలో ఉండే సర్వ గ్రహ దోష నివారణ కలుగుతుంది అపమచ్చు దోష నివారణ కలుగుతుంది ఆదిత్యాది నవగ్రహ దేవతల అనుగ్రహం వల్ల కార్యశుద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది ధనస్సు రాశి జాతకులకి బృహస్పతి ఉచ్చస్థానంలో సంచారం చేసినప్పుడు ధనధాన్యాది సమృద్ధి పాటు వివాహాది శుభకార్యాలు జరగడం కానీ ఇంట్లో ఆనందమైన జీవితం జీవించడానికి బంధుమిత్రులు యొక్క సహాయ సహకారాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది ఏప్రిల్ పద్నాలుగో తారీఖు నుంచి మరియు ఆగస్టు ఇరవై ఎనిమిదవ తారీఖు దాకా రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది జూన్ పద్నాలుగు తర్వాత బృహస్పతి మార్పు అతిచారంలో మార్పు నుంచి మళ్ళీ ఇక్కడ రుచి మార్గంలో అంతా కూడా సంచారం చేస్తూ ఉంటారు కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం వల్ల రాజ్యయోగం సిద్ధిస్తుంది అష్టమ స్థానంలో ఆగస్మి ధనలాభాన్ని ప్రసాదించే విధంగా బృహస్పతి అనుగ్రహం వల్ల రాహు అనుగ్రహం వల్ల రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది బీద వాళ్ళకు అన్నదానం చేయండి గోమాత సేవ చేయండి మంచి ఫలితాలు పొందుతారు శ్రీమాత్రీ త్రీ నమ